నమస్తే మాస్టర్స్, ధ్యాన మిత్రులందరికీ నా ఆత్మ ప్రణామములు. ఈరోజు స్వాధ్యాయంలో భాగంగా బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి లాక్డౌన్ సందేశాలు అనే బుక్ నుంచి టాపిక్ ప్రతి ఒక్కరూ శాకాహారులు కావాలన్నదే నా ఆశయం masters. Brahmana Ratna senior pyramid master Shri Maram Sivaprasad గారు పత్రీజీతో నిర్వహించిన ఇంటర్వ్యూ. ఆధ్యాత్మికత అంటే వర్తమానంలో జీవించటం, ప్రాపంచికత అంటే భూతకాలంలో జీవించటం. కల్కి అంటే నిన్నటికి రేపటికి మధ్యలో గురువుగారు ఉంటారు అని కబీర్ మహారాజ్ చెప్పాడు. పత్రీజీ గారి ధ్యాన జీవితం ముప్పై సంవత్సరాల క్రితం విత్తనంగా మొదలై ఇప్పుడు మహావృక్షంగా మారింది. కర్నూలు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీగా మొదలై ఇప్పుడు పిఎస్ఎస్ఎం అనే గొప్ప ఉద్యమంగా మారింది. ఈ నేపథ్యంలో Brahmanaratna senior pyramid master Shri Maram Sivaprasad గారు పత్రీజీతో నిర్వహించిన ఇంటర్వ్యూ. మారం శివప్రసాద్ గారు, ప్రతి ఒక్కరికి పత్రీజీ గారు నా మీద చాలా ప్రేమ చూపించారు, నాతో అన్యోన్యంగా ఉన్నారు అనే భావన కలుగుతుంది. నాకు కూడా అదే భావన కలిగింది. ఇది ఎలా సాధ్యం? పత్రీజీ, ధ్యాన సాధన ద్వారానే ఆ భావన కలుగుతుంది. మారం శివప్రసాద్ గారు, ఈ నిర్భయత్వం మీకు ఎక్కడి నుంచి వచ్చింది? పత్రీజీ, ఏదో ఒక రోజు చనిపోతాం కనుక. చావు గురించి తెలిసిన వారు చాలా నిర్భయంగా ఉంటారు. చావు గురించి, చనిపోయిన తర్వాత ఏమవుతాము అనే విషయాల గురించి ఇరవై వేల పుస్తకాలు చదివాను. ధ్యానం చేయడం వలన ధారణాశక్తి పెరుగుతుంది. మారం శివప్రసాద్ గారు, తిట్లను భరించటం మీకు ఎలా అలవాటైంది? పత్రీజీ, ప్రతి దానిని నేను పిఎస్ఎస్ఎం మార్కెటింగ్ కోసం ఉపయోగించుకుంటాను. మారం శివప్రసాద్ గారు, మీ ఆశయం ఏమిటి? పత్రీజీ గారు, అహింస, శాకాహారం అనే విషయాలను నేను తెలియజేస్తాను. ప్రతి ఒక్కరూ శాకాహారులు కావాలి, ఇదే నా ఆశయం. మారం శివప్రసాద్ గారు, సందర్భ సహితంగా సమయం చైతన్యంతో వ్యవహరిస్తారు కదా, అలా వ్యవహరించిన తర్వాత మీలో మీకు ఏమనిపిస్తుంది? పత్రీజీ గారు, చాలా బాగా నటించాను అని అనుకుంటాను. మారం శివప్రసాద్ గారు, మీరు ప్రతి ఒక్క స్వామీజీ కాళ్లకు నమస్కారం చేస్తారు ఎందుకు? పత్రీజీ గారు, నా అహంకారాన్ని పోగొట్టుకోవటానికి. మారం శివప్రసాద్ గారు, మీకు ఎప్పుడైనా ఎవరికైనా శాపం ఇవ్వాలనిపించిందా? పత్రీజీ గారు, మాంసాహారం తినే వారందరికీ శాపం ఇవ్వాలనిపించింది. మారం శివప్రసాద్ గారు, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మీలో ఒక ఉన్నత ఆత్మ ప్రవేశించింది. ప్రవేశించటానికి ముందు తర్వాత మీలో జరిగిన మార్పు ఏమిటి? పత్రీజీ గారు, నాలో ఉన్నత ఆత్మ ప్రవేశించటానికి ముందు నాకు ఉన్న అక్క, చెల్లెలు, అన్న, తమ్ముడు, పెద్దమ్మ, చిన్నమ్మ, బంధువులు, మిత్రులు ఇలా అందరినీ చేర్చుకునేవాడిని. కానీ ఇప్పుడు స్వంత కుటుంబం, అమ్మ, నాన్న, భార్య, బిడ్డలు అంతే. వాకౌట్ మనస్సు ఎమోషన్స్తో ఉంటుంది, వాకిన్ మనస్సు ఎమోషన్స్తో ఉండదు, కర్తవ్యంతో ఉంటుంది.
మారం శివప్రసాద్ గారు, ఈ భూమిపైన స్పిరిచువాలిటీకి సంబంధించిన ఏ ప్రశ్నకైనా నేను సమాధానం చెప్పగలను అని అన్నారు. అది ఎలా? పత్రిజీ గారు, నేను చాలా రీసెర్చ్ చేశాను, అందుకే నాకు ఇంత ప్రావీణ్యం వచ్చింది. మారం శివప్రసాద్ గారు, ఈ ప్రపంచంలో గొప్ప స్పిరిచువల్ మాస్టర్గా ఉండాలని మీకు ఎప్పుడైనా అనిపించిందా? పత్రిజీ గారు, నాకు గొప్ప సాధకుడు కావాలని అనిపించింది, గొప్ప మాస్టర్ కావాలని ఎప్పుడూ అనిపించలేదు. మారం శివప్రసాద్ గారు, మీకు అందరూ ఎలా వసూలవుతారు? పత్రిజీ గారు, ఆత్మతో ఏకత్వంలో ఉన్నప్పుడు అందరూ ఒకరికి ఒకరు వసూలవుతారు. మారం శివప్రసాద్ గారు, క్షమను గురించి మీ అభిప్రాయం ఏమిటి? పత్రిజీ గారు, క్షమ అనేది అన్నిటికన్నా గొప్ప వరం. మనం ఒకరిని క్షమిస్తేనే ఇంకొకరు మనల్ని క్షమిస్తారు. ఈ పుట్టుక వచ్చింది క్షమను సంపాదించుకోవటం కోసం. కలిసి ఉంటే కలదు సుఖం. మారం శివప్రసాద్ గారు, జీవితం నాటకమేనా? పత్రిజీ గారు, జీవితం ఎప్పుడూ నాటకమే. నాటకం కోసం మన ఆత్మ ప్రతి జన్మలో పుడుతూనే ఉంటుంది. నా సమయాన్ని నేను ఉపయోగించుకుంటాను. మారం శివప్రసాద్ గారు, మీరు వచ్చిన వారందరినీ భోజనం పెడతారు. పత్రిజీ గారు, నాకు అందరికీ వండి పెట్టడం అంటే ఇష్టం. మారం శివప్రసాద్ గారు, మీ ఆశ? పత్రిజీ గారు, ఈ లోకంలో ఎన్నో పిరమిడ్లు ఉన్నా ఈ లోకమంతా పిరమిడ్లు అయిపోవాలనే దురాశ ఉంది. మారం శివప్రసాద్ గారు, మీకు ప్రశంసలు అంటే మీ దృష్టిలో? పత్రిజీ గారు, నేను ఎవరితోనూ ప్రశంసించబడాలి అని అనుకోను. మారం శివప్రసాద్ గారు, పిఎంసి ఛానల్ గురించి చెప్పండి. పత్రిజీ గారు, భగవద్గీతలో కృష్ణుడు నేను వేదాలలో సామవేదాన్ని, ఋషులలో భృగు మహర్షిని, పర్వతాలలో మేరు పర్వతాన్ని, ఋతువుల్లో వసంత ఋతువుని, పాండవులలో మధ్యముడను, మునులలో నారదమునిని అని చెబుతారు. ఇప్పుడు ఛానల్స్లలో నేను పిఎంసి ఛానల్ను అంటాము. మిగతా ఛానల్స్ అన్నీ సత్యభామ లాంటివి, పిఎంసి మాత్రం తులసీదళం వంటిది, రుక్మిణి లాంటిది. మారం శివప్రసాద్ గారు, మీకు భక్తి ఉన్నదా? పత్రిజీ గారు, నాకు ఎప్పుడూ భక్తి లేదు, సంస్కృతి ఉన్నది. మారం శివప్రసాద్ గారు, పిరమిడ్ మాస్టర్ల గురించి మీ అభిప్రాయం ఏమిటి? పత్రిజీ, పిరమిడ్ మాస్టర్లను చూడగానే నాకు ఆ మాస్టర్ల యొక్క గత జన్మలన్నీ గుర్తుకు వస్తాయి. వారు అన్ని జన్మల్లో ఎన్నో కష్టాలు పడితే పిరమిడ్ మాస్టర్లు అయ్యారు. మారం శివప్రసాద్ గారు, కరోనా సమయంలో మీరు ఏం చేస్తున్నారు? పత్రిజీ గారు, కరోనా రావడం వలన నా పని సులభమైంది. అందరూ ఇంట్లోనే కూర్చుని ధ్యానం, సజ్జన సాంగత్యం చేయడానికి వీలు ఉన్నది. మారం శివప్రసాద్ గారు, కుటుంబం గురించి చెప్పండి. పత్రిజీ, అందరూ కుటుంబంలోనే ఉండాలి, ఎవరూ సన్యాసం తీసుకోకూడదు. నెక్స్ట్ టాపిక్ మాస్టర్స్, ధ్యానం అనే గమనం ద్వారా గమ్యాన్ని చేరతాం.
మనం ఈ అద్భుత శరీరాన్ని ధరించి భూమి మీదకు ఊరికే రాము. ఆ మేనులో ఉంటేనే ఉంటూనే నేను ఎవరో తెలుసుకోవటం కోసం వస్తాము. తెలుసుకునే వరకు నేను అంటే శరీరమే అని భావిస్తాము. ధ్యానం చేస్తే నేను అంటే ఏమిటో, ఈ శరీరంలో ఎందుకు ఉన్నామో తెలుస్తుంది. మనిషి యొక్క గమ్యం ఏమిటి, ఎటువైపు అటువైపు ఎందుకు వెళ్తున్నాము అని తెలుసుకోవడమే మౌలికమైన విషయం. మేను అనేది జడము, నేను అనేది చైతన్యము. మేను అనేది తనంతట తాను ఏమీ చేయదు. మేను అనేది నేను అధీనంలో ఉంది. మేను అనేది కారు అయితే నేను అనేది డ్రైవర్ లాంటిది. పుట్టింది చావక తప్పదు. మేను అనేది చనిపోతుంది. ఆ నేను అనేది మేనులో నుండి నిష్క్రమించినప్పుడు నేను కూడా అంతమైపోతుంది. మానవ శరీరంలో ఉన్న నేను యొక్క లక్ష్యం తనను తాను తెలుసుకోవడమే. అదే మన గమ్యం. సరి అయిన గమ్యం ఉంటేనే సరి అయిన గమనం ఉంటుంది. ఆధ్యాత్మికతలోకి రావడం అంటే మన గమ్యం మనం తెలుసుకోవడం. ఆధ్యాత్మికతలోకి రాకపోతే నీ గమ్యమేమిటో నీకు తెలియదు. పుట్టకముందు నేనుకు తన గమ్యమేమిటో తెలుసు. కానీ పుట్టాక ఆ నేను మేనుతో కలిసిపోతుంది. తన గమ్యం తాను మరిచిపోతుంది. గమ్యం తెలియని నేను చింతతో కూడినది. ఏది ఉన్నా ఇంకొకటి ఏదో లేదని చింత. తానెవరో మర్చిపోయిన నేనుకు తానెవరో తాను తెలుసుకోవడమే లక్ష్యం. లక్ష్యం వైపు గమనమే ధ్యానం. ఎంత ధ్యానం చేస్తే మన గమనం అంత సరిగ్గా ఉంటుంది. దానినే జ్ఞానం అంటాము. ఎక్కడికి నా పరుగు అని చాలాసార్లు తపించాను. పుట్టించిన తల్లికి తండ్రికి తెలియదు, గురువుకి తెలియదు. నీ లక్ష్యం వైపు నీవు పయనించాలంటే మార్గం ధ్యానం ఒక్కటే. ఎవరైతే ధ్యానం చేస్తారో వాళ్ళు గమ్యం వైపు వాళ్ళ గమనం ఉంటుంది. అప్పుడు వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. నన్ను నేను చేరుకున్నాను అనే సంతృప్తి కలుగుతుంది. నేను నేనుని కలుసుకున్నది. ధ్యానం చేస్తే గమ్యం గమనాన్ని చేరుకుంటుంది. మన గమ్యం చేరుకునే వరకు మన నేనుకు దిగులు పోదు. పుట్టబోయే నేనుకు తెలుసు తనను తాను మరిచిపోతానని. పుట్టిన తర్వాత తనను తాను తెలుసుకోవడమే గొప్ప సాహసం. తెలిసి తెలిసి ఈ గొప్ప సాహసయాత్రకు పూనుకోవడం ఒక గొప్ప విషయం. మానవుడి యొక్క ప్రతి జన్మ ఒక సాహసమే. కానీ ఏదో ఒక జన్మలో ఒక బుద్ధుడు, రమణ మహర్షి, యేసుక్రీస్తులాగా తయారయ్యే వెళతాడు. వేల కొద్దీ మనుషుల్లో కేవలం కొంతమందే తనను తాను తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. భూలోకానికి ఏ లక్ష్యంతో వచ్చావో, ఏమి చేస్తున్నావో తెలుసుకోవాలి. సహజ మరణం వచ్చేంత వరకు జీవించాలి. ఆత్మహత్య చేసుకోకూడదు.
నీవు మహారాజువో డాక్టరువో అవ్వడం కోసం పుట్టలేదు. నిన్ను నీవు తెలుసుకోవడం కోసమే పుట్టావు. అది ధ్యానం ద్వారానే సాధ్యం. కోట్లాది మంది మనుషులు పుడతారు, కానీ అందులో కొంతమందే ఏ సాహసయాత్ర కోసం పుట్టారో ఆ సాహసయాత్రను ముగించుకుని వెళ్ళిపోతారు. సాహసయాత్రను చక్కగా చేయడమే ఆధ్యాత్మికం, దానికి విరుద్ధమే ప్రాపంచికం. మన సాహసయాత్రను చక్కగా ముగించుకోవడం కోసమే ధ్యానం. మేను తత్వం నుండి నేను తత్వంలోకి రావడమే నేను యొక్క లక్ష్యం. తినగా తినగా వేము తీయగా ఉంటుంది. అలాగే ధ్యానం చేయగా చేయగా మనిషి జ్ఞానం సంపాదించుకుంటాడు. నేను మేనుని కాదు, నేను అని తెలుసుకుంటాడు. మనం సాహసయాత్రను చక్కగా ముగించుకొని మనం ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళాలి. దివి నుంచి భువికి వచ్చిందే సాహసయాత్రను విజయంగా విజయవంతంగా ముగించడం కోసం. ఎన్నోసార్లు విఫలం అవుతూనే ఉంటాం, కానీ సఫలం అయ్యే వరకు మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటాం. ధ్యానం తర్వాత వచ్చే ఫలాలే రుచికరమైన ఫలాలు. ధ్యానానికి ముందు వచ్చే ఫలాలు రుచి లేని ఫలాలు. ధ్యానం ఉంటే ఆకలి చావులు రావు. ఆకలితో ఎవరూ చావరు. ధ్యానం లేకనే చనిపోతున్నారు. ధ్యానము వలన జ్ఞానము, జ్ఞానం వలన ముక్తి. ధ్యానం కోసమే మనం పుట్టాము. ధ్యానం వల్లనే మన సాహసయాత్రను సరిగ్గా ముగించుకోగలం. ఇంతకన్నా ఆధ్యాత్మికత మరొకటి లేదు. ధ్యానం అందరికీ అన్నీ ఇస్తుంది, మోక్షాన్ని ఇస్తుంది. అందరూ చేయవలసిన గమనం పేరే ధ్యానం. మానవ జీవిత లక్ష్యం ఏమిటంటే ధ్యానం నేర్చుకోవటం, ధ్యాన సాధన చేయడం, ధ్యానం బోధించటం, ధ్యానం చేయడం. మానవుని యొక్క లక్ష్యం ధ్యానం, గమనం. ధ్యానం వలన సకలం లభిస్తాయి. గమనం లేకుండా గమ్యం చేరుకోవటం అసాధ్యం. మన గమనమే ధ్యానం. జ్ఞానం వలన ముక్తి వస్తుంది. ఈ జ్ఞానం ధ్యానం వలన వస్తుంది. నెక్స్ట్ టాపిక్ మాస్టర్స్, సువర్ణ మధ్య మార్గం. శరీరము ప్లస్ ఆత్మ, మేను ప్లస్ నేను. జీవితం అనేది ఆధ్యాత్మికత, ప్రాపంచికత అనే రెండు పళ్ళేలను కలిగిన సున్నితపు త్రాసు వంటిది. రెండింటిలోనూ ఏదీ ఎక్కువ కాదు, ఏదీ తక్కువ కాదు. మన భౌతిక బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తూనే నిర్లక్ష్యం చేయకుండానే ఆధ్యాత్మిక ప్రగతికి పాటుపడాలి. రెండింటిలోనూ దేని పట్ల అత్యుత్సాహం కానీ అలసత్వం కానీ లేకుండా ఐహిక ఆముష్మికాలకు సమప్రాధాన్యతనిచ్చి నిర్వహించుకోవాలి. అప్పుడే విశేషమైన ప్రగతి సంభవం. పిఎస్ఎస్ఎంలో మధ్య మార్గానికి అగ్రతాంబూలం. రెండు వైపులు ఉన్నాయి. దేని వైపు పూర్తిగా వంగకూడదు. ఒకవైపు పూర్తిగా ప్రాపంచికం, ఒకవైపు పూర్తిగా ఆధ్యాత్మికం. పూర్తిగా ప్రాపంచికంలోనూ పూర్తిగా ఆధ్యాత్మికంలోనూ ఉండకూడదు.
మధ్య ఉండాలి. శరీరమంతా ప్రాపంచికం, ఆత్మ ఆధ్యాత్మికం. మనం ఈ శరీరంలో జీవిస్తున్నాం కాబట్టి శరీరానికి తగిన ధర్మాలతో జీవించాలి. అలాగే ఆత్మ ఉద్ధరణ కూడా జరగాలి. దీని పేరే మధ్య మార్గం. మనం మన కోసం, ఇంటి కోసం, లోకం కోసం పుట్టాము. రోజుకి ఇరవై నాలుగు గంటలున్నాయి. మనం సగం ప్రాపంచికంగా, సగం ఆధ్యాత్మికంగా బ్రతకాలి. పూర్వపు రోజుల్లో చిన్నపిల్లలను గురుకులానికి పంపించేవారు. గురుకులంలో ఆధ్యాత్మికత ఉంటుంది. అక్కడ వేదం, ధ్యానం, సేవ, గురువు పట్ల గౌరవం నేర్పించేవారు. తరువాత ప్రాపంచిక విద్యలు నేర్పించేవారు. ఆ గురుకులంలో వారు సగం ఆధ్యాత్మికంగానూ సగం ప్రాపంచికంగానూ ఉండేవారు. అది మధ్య మార్గం. వివేకానందుడు పద్నాలుగు సంవత్సరాలకే నా గురువు ఎక్కడా అని వెతుక్కుంటూ వెళ్ళాడు. పద్నాలుగేళ్లకే రమణ మహర్షి ఇంటిని వదిలి అరుణాచలానికి వెళ్ళిపోయాడు. మనం మన ఇళ్లను వదిలిపెట్టనవసరం లేదు. ఏ గురువును వెతకనవసరం లేదు. ఇంట్లో కూర్చుని ధ్యాన సాధన చేయాలి. ఇదే పిఎస్ఎస్ఎం వారి ఉద్దేశం. ఇంట్లోనే గురుకులం, ధ్యానం, ఆధ్యాత్మికం. తల్లిదండ్రులు పిల్లలకు ధ్యానం నేర్పించాలి. ఇదే పిఎస్ఎస్ఎం వారి మార్గం. మన వృత్తిని మనం చేసుకుంటూనే మన ముఖ్యమైన ప్రవృత్తులలో ఉండాలి. ధ్యానం, సజ్జన సాంగత్యమే మన ముఖ్యమైన ప్రవృత్తులు. దీని పేరే మధ్య మార్గం. శ్వాసే మన గురువు. ఎక్కడో ఆశ్రమంలో కాదు, మన ఒంట్లోనే మన గురువు ఉన్నాడు. మనం శ్వాస అనే గురువుతో అనుసంధానం అవుతున్నాము. ఇంట్లోనే గురుకులం, అదే మధ్య మార్గం. ఇంట్లోనే ప్రాపంచికం, ఇంట్లోనే ఆధ్యాత్మికత. పగలంతా ప్రాపంచికం, రాత్రంతా ఆధ్యాత్మికం. రాత్రంతా మనం నిద్రపోము. సగం నిద్ర, సగం సజ్జన సాంగత్యం చేస్తాము. మన మౌలికమైన ఆశ్రమం గృహస్థాశ్రమం. మనం గృహస్థాశ్రమంలోనే ఉండాలి. సన్యాసాశ్రమం అనేది లేనే లేదు. గృహస్థులుగా ఉంటూనే మనము లోక కళ్యాణం చేయాలి. ఈ పిరమిడ్ మార్గం అత్యద్భుతమైన మధ్య మార్గం. ఏ రాత్రి అయితే సకల ప్రాణికోటికి రాత్రి అవుతుందో అక్కడ ఒకానొక యోగి జాగృతావస్థలో ఉంటాడు. పిరమిడ్ మాస్టర్లు దీనినే పాటిస్తూ ఉంటారు. రాత్రంతా ధ్యానమే, పగలంతా ధర్మమే. ప్రాపంచిక ధర్మం ఫిఫ్టీ పర్సెంట్, ఆధ్యాత్మిక ధర్మం ఫిఫ్టీ పర్సెంట్. మనది సమగ్రమైన జీవితం. ముని సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు మితంగా మాట్లాడతాడు. రాత్రంతా ధ్యానం చేస్తాడు. పిరమిడ్ మాస్టర్ల యొక్క జీవితం లోకానికి ఆదర్శం. పిరమిడ్ మార్గం అత్యద్భుతమైన మధ్యే మార్గం. అందరూ పడుకున్నప్పుడు ధ్యాన సాధన, అందరూ మెలకువగా ఉన్నప్పుడు మౌన సాధన చేయాలి.
చక్కటి మధ్య మార్గంలో ఉండాలి. ఈ లోకంలో నాలుగు అభిప్రాయాలు ఉన్నాయి. శరీరం సత్యమని, ఆత్మ అసత్యమని, శరీరం అసత్యం ఆత్మ సత్యమని, శరీరం శూన్యమని ఆత్మ శూన్యమని. పిఎస్ఎస్ఎం ఏమి చెబుతుందంటే శరీరం సత్యం, ఆత్మ సత్యమే. పిరమిడ్ మాస్టర్లకు ప్రాపంచికం ఆధ్యాత్మికం రెండూ సత్యమే. మనం గృహస్థులుగా ఉంటూనే లోక కళ్యాణం చేయాలి. ఇదే మధ్య మార్గం. ఏ గూటి పక్షులు ఆ గూటికే చేరుకుంటారు. పూర్తిగా ప్రాపంచికంగా ఉండేవాళ్ళు ప్రాపంచికంలోకే చేరుకుంటారు. పూర్తిగా ఆధ్యాత్మికంగా ఉండేవారు సన్యాసంలోనికి చేరుకుంటారు. సగం ఆధ్యాత్మికంగా ఉండేవారు పిఎస్ఎస్ఎం గూటికి చేరుకుంటారు. శరీరానికి ఆత్మకు రెండింటికి ప్రాధాన్యత. ఈ మధ్య మార్గం అనేది పిఎస్ఎస్ఎంకు వెన్నెముక. ఆధ్యాత్మికంగా ఉంటూ ప్రాపంచికంలో విరాజిల్లుతాము. అందరూ భగవద్గీతను అధ్యయనం చేయవలసిందే. పిరమిడ్ మాస్టర్లు అతి సాధారణంగా ఉంటారు, కానీ వారు అసాధారణ మనుషులు. గౌతమ బుద్ధుడు తాను సన్యాసి అయినా తన శిష్యులకు సన్యాసి అవ్వమని ఎప్పుడూ చెప్పలేదు. ఏ శ్రీకృష్ణుడు, రాముడు సన్యాసం తీసుకోలేదు. వాళ్లే మనకు ఆదర్శం. మనకు మనం సాధారణంగా కనిపిస్తున్నాం కనుకనే మనలో ఉన్న అసాధారణ తత్వాన్ని మనం చూడలేకపోతున్నాం. ఆ అసాధారణత ధ్యానం ద్వారా, సజ్జన సాంగత్యం ద్వారానే సాధ్యం. నెక్స్ట్ టాపిక్ మాస్టర్స్, అదృష్ట దురదృష్టాలు లేవు, అనుభవం మాత్రమే ఉంది. జీవితంలో మనకు సౌకర్యం, సుఖం, లాభం చేకూరటాన్ని అదృష్టం అని ఆనందిస్తాం. అసౌకర్యం, కష్టం, నష్టం వస్తే దురదృష్టమని కుంగిపోతాం. అయితే వాస్తవంలో అదృష్ట దురదృష్టాలు లేవు, నేర్చుకోవటం మాత్రమే ఉంది. సంఘటనలను అనుభవిస్తాం, వాటి ద్వారా నేర్చుకుంటాం, అంతే. జీవితం అంటే అనుభవం మాత్రమే. ఒక కుటుంబంలో ఒక రైతు ఉన్నాడు. ఆ రైతు దగ్గర చాలా గుర్రాలు ఉన్నాయి. ఒకరోజు ఒక గుర్రం అడవిలోకి పారిపోయింది. ఆ రైతు చింతించాడు. అప్పుడు అందరూ వచ్చి, నీ గుర్రం అడవిలోకి వెళ్ళిపోయింది కాబట్టి నీవెంతో దురదృష్టవంతుడివి అని ఆ రైతుతో అన్నారు. అప్పుడు ఆ రైతు, ఇది దురదృష్టమో కాదో నాకు తెలియదు, కానీ ఒక్కటి మాత్రం సత్యం, నా గుర్రం అడవిలోకి పారిపోయింది అన్నాడు. ఆ గ్రామవాసులందరూ ఆయనను హేళన చేస్తూ, ఇందులో అర్థమవటానికి ఏమి ఉంది, మా గుర్రాలు మా దగ్గరే ఉన్నాయి, కానీ నీ గుర్రమే అడవిలోకి పారిపోయింది కాబట్టి నీవే దురదృష్టవంతుడివి, మేమంతా అదృష్టవంతులం అని అంటారు. ఆ రైతు సరే చూద్దాం అంటాడు. కొన్ని రోజుల తర్వాత ఆ అడవికి పారిపోయిన గుర్రం మరో పది గుర్రాలతో తిరిగి వచ్చింది. అప్పుడు గ్రామస్తులందరూ, నీవు దురదృష్టవంతుడు కాదు, అదృష్టవంతుడివి, మేమే దురదృష్టవంతులం, మా గుర్రం కూడా అడవికి పారిపోతే ఇంకో పది గుర్రాలను తెచ్చేది కదా అని అంటారు.
అప్పుడు ఆ రైతు మళ్ళీ అంటాడు, అదంతా నాకు తెలీదు, నా గుర్రం తిరిగి వచ్చింది, దానితో పాటు పది గుర్రాలను వెంట తీసుకుని వచ్చింది అని అంటాడు. వచ్చిన అడవి గుర్రాల్లో ఒక గుర్రం మీద ఆ రైతు కొడుకు సవారీ చేస్తూ కింద పడి కాలు విరగ్గొట్టుకుంటాడు. అప్పుడు ఆ గ్రామస్తులు మళ్ళీ ఆ రైతు దగ్గరకు వచ్చి, నీవే దురదృష్టవంతుడివి, మేమే అదృష్టవంతులం. ఒకవేళ అడవి గుర్రాలు వస్తే మా పిల్లలు కూడా ఇలాగే కాలు విరగ్గొట్టుకునేవారు కదా అని అంటారు. అప్పుడు ఆ రైతు మళ్ళీ అంటాడు, ఇది దురదృష్టమో అదృష్టమో నాకు తెలియదు, కానీ నా కొడుకు కాలు విరగ్గొట్టుకోవటం మాత్రం నిజం. ఇంకా కొన్ని రోజుల తర్వాత ఆ దేశంలో గొప్ప యుద్ధం వచ్చింది. అప్పుడు ఆ రాజ్యంలోని యువకులందరినీ యుద్ధానికి తీసుకుని వెళ్ళిపోతారు. ఆ రైతు కొడుకుకు కాలు విరిగిపోవడం వలన అతడిని విడిచిపెట్టేస్తారు. అప్పుడు ఆ గ్రామస్తులు మళ్ళీ అంటారు, నీ పిల్లవాడు నీ దగ్గరే ఉన్నాడు, నీవే కదా అదృష్టవంతుడివి అని అన్నారు. మా పిల్లవాడు కూడా కాలు విరగొట్టుకుంటే మా దగ్గరే ఉండేవాడు అంటారు. జీవితం ఇలాగే ఉంటుంది. ఏది అదృష్టమో ఏది దురదృష్టమో మనకు తెలియదు, తెలియవలసిన అవసరం కూడా లేదు. కేవలం అనుభవాలను మాత్రమే మనం తీసుకోవాలి. జీవితంలో ఎన్నో రకాల సమస్యలు వస్తూనే ఉంటాయి. అది అదృష్టమో దురదృష్టమో చెప్పటం ఎవరి వల్ల సాధ్యం కాదు. పరిస్థితులు మారుతూ ఉంటాయి. అదృష్టం దురదృష్టంగా, దురదృష్టం అదృష్టంగా మారుతూ ఉంటాయి. మనకు ఎన్నో జన్మలు, ప్రతి జన్మకు గతించిన జన్మ సంబంధం ఉంటుంది. యేసు ప్రభువు, నాయన తీర్పు చెప్పవద్దు, నీకు ఏమి తెలుసని తీర్పు చెబుతున్నావు అని అడిగాడు. పైలోక వాసులకు అన్నీ తెలుసు, కింది లోక వాసులకు ఏమీ తెలియదు. పైలోక వాసుల్లో అన్నీ తెలిసిన వారే కింది లోకాలకు వచ్చినప్పుడు వారు వారి స్పృహ కోల్పోయి ఉంటారు. అలాగే కింది లోకాన్ని విడిచి ఆత్మతో పైలోకానికి వెళ్ళినప్పుడు తాము చేసిన తప్పులను చూసి నాలుక కొరుక్కుంటారు. వారి తప్పును తెలుసుకొని మళ్ళీ కింది లోకానికి వస్తారు. ఆ రైతు జ్ఞానిలాగానే ప్రవర్తించాడు. గ్రామస్తులందరూ అజ్ఞానులుగా ప్రవర్తించారు. ఈ ప్రపంచమంతా తొంభై తొమ్మిది పర్సెంట్ అజ్ఞానులమయం. మిగతా ఒక్క శాతం మంది ఏ విషయం మీద తీర్పు చెప్పరు. నాకు ఈ విషయం తెలియదు అని ఖచ్చితంగా చెబుతారు. యథార్థవాది లోక విరోధి. ఈ లోకులంతా ఇనుప ముక్కు కాకుల వలె ఎప్పుడూ పొడుస్తూనే ఉంటారు. అజ్ఞాని ఎప్పుడూ నోరు పారేసుకుంటూ ఉంటాడు. జ్ఞాని ఎప్పుడూ నోరు పారేసుకోడు. ఈ అజ్ఞాని ఎన్నో జన్మల తర్వాత జ్ఞాని అయి తీరతాడు. జ్ఞాని అన్ని తీర్పుల నుండి దూరంగా ఉంటాడు. పనికిరాని కబుర్లు చెప్పడు. తన అభిప్రాయాన్ని తన దగ్గరే ఉంచుకుంటాడు. జ్ఞానులు ప్రతి పరిస్థితి నుండి నేర్చుకుంటారు. పరిస్థితులను మార్చడానికి ప్రయత్నించడు.
ఉన్న పరిస్థితులలో చక్కగా జీవించటం నేర్చుకుంటాడు. హరిశ్చంద్రుడు కాటికాపరిగా ఉన్నప్పుడు సొంత కొడుకును కాల్చడానికి డబ్బులు అడగవలసిన పరిస్థితి ఏర్పడింది. కానీ ఆయన ఎప్పుడూ సత్యాన్ని వదిలిపెట్టలేదు. తాను దురదృష్టవంతుడిగా ఎప్పుడూ భావించలేదు. సకల పరిస్థితులకు తటస్థంగా ఉండటం నేర్చుకున్నాడు. అది జ్ఞాని యొక్క లక్షణం. ప్రాపంచికంగా వచ్చే నష్టాలకు కుంగిపోవడం కానీ, ప్రాపంచికంగా వచ్చే లాభాలకు పొంగిపోవడం కానీ చేయకూడదు. అజ్ఞానుల లక్షణం ఎప్పుడూ ఏడుస్తూ జీవించడం. జ్ఞాని ఎప్పుడూ హర్షాతిరేకం చూపించడు, దేనికి కుంగిపోడు. అజ్ఞాని మళ్లీ జన్మల్లో పుట్టి జ్ఞానం నేర్చుకుంటాడు. పైలోకాలన్నీ సమయాతీత లోకాలు. పైలోకంలో సమయం అనేది లేనే లేదు. పైలోకంలోని జ్ఞానాన్ని కింద లోకంలోనే సంపాదించుకునేవాడే జ్ఞాని. సతమతమయ్యేవాడు, పొంగిపోయేవాడు, కుంగిపోయేవాడు అజ్ఞాని. తన స్వంత స్వరూపంతో తనలో ఏకమయ్యేవాడే భక్తుడు. ఒక జ్ఞాని మరొక జ్ఞానికి ఎంతో ప్రియుడు అవుతాడు. ఒకే ఇంటిలో పుట్టి పెరిగినా కూడా జ్ఞానుల తీరు ఒకలాగా ఉంటుంది, అజ్ఞానుల తీరు ఒకలాగా ఉంటుంది. ఎవరి జ్ఞానం వారిది, ఎవరి అజ్ఞానం వారిది. పండిత పుత్ర పరమసుంఠ అన్నారు కదా. తండ్రి పండితుడు అయితే పుత్రుడు కూడా పండితుడు అవ్వాలని ఎక్కడా లేదు. కారణం లేకుండా కార్యం జరగదు. ధ్యానం వల్లనే నీకు జ్ఞానం వస్తుంది. అదృష్టం దురదృష్టం అనే సంగతులు మరిచిపోవాలి. నేర్చుకోవలసిన పాఠాలు నేర్చుకోవాలి. లేకపోతే నేర్చుకునే వరకు మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటావు. Okay masters, thank you masters. ఈరోజు స్వాధ్యాయం పూర్తయింది. Thank you, thank you.